అందరికీ నమస్కారాలు. ఉప ఎలక్షన్లో jublihills ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ గారు యాదవ్ గారు గెలుపుకు ఈరోజు maheshwaram నియోజకవర్గంలో నాయకులము కార్యకర్తలం అందరం కూడా సంబరాలు చేసుకోవడం జరుగుతున్నది. మరి నవీన్ యాదవ్ గారు దాదాపు ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలవడం జరిగింది. ఈ మెజార్టీతోటి అటుపక్క జిఎం కిషన్ రెడ్డి గారికి, ktr గారికి, bandi sanjay గారికి చెంపపెట్టయింది. మరి ఇలా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారంటే ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాలి. మరి గతంలో ప్రవేశపెట్టిన ఆరు పథకాలు ఈరోజు ప్రజల్లోకి వెళ్ళినాయి, ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. ఒక పక్క కళ్యాణ లక్ష్మి కానీ, రెండు రెండు వందల యూనిట్లు ఫ్రీ కానీ, అదేవిధంగా రుణమాఫీ కానీ, రైతు రుణమాఫీ కానీ, అదేవిధంగా ఈరోజు సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది అని చెప్పేసి ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. మరి అదేవిధంగా గత పదిహేను రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీకి అహర్నిశలు కృషి చేసిన maheshwaram నియోజకవర్గం నుంచి klr గారి నాయకత్వంలో దాదాపుగా పదిహేను రోజులు పనిచేయడం జరిగింది. దానికి మేమందరం కూడా వారందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారికి, revanthreddy గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు ఇక్కడ jublihills ప్రజలకు తప్పకుండా రాబోయే రోజుల్లో అభివృద్ధి ముందుకు తీసుకెళ్తారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి నవీన్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you. జై కాంగ్రెస్.
స్థానిక ఎలక్షన్లో ఎన్ని సీట్లు గెలుస్తాం అనుకుంటారు?
తెలంగాణ ప్రాంతంలో ఈ గెలుపు jublihills ఎలక్షన్ తెలంగాణ ప్రాంతంలో మా కాంగ్రెస్ పార్టీ గెలుపని మేము భావిస్తున్నాము. రాబోయే రోజుల్లో రంగారెడ్డి జిల్లా కానీ, తెలంగాణ ప్రాంతంలో కానీ జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ, సర్పంచ్ ఎలక్షన్ కానీ, ఎంపీటీసీ elections కానీ, అదేవిధంగా జిహెచ్ఎంసీ ఎలక్షన్లు వచ్చినా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పి తెలియజేసుకుంటాను. ఎందుకంటే మనం చూసినాం ఈరోజు ఒక వెయ్యి కాదు, రెండు వేలు కాదు, దాదాపు ఇరవై ఐదు వేల మెజారిటీ తోటి ఇలా కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ గెలుపు అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిందంటే ప్రజలకు అంత అర్థమైంది. ఎందుకంటే ఈ మూడు రెండు సంవత్సరాల ఆరు పథకాలు ప్రజల్లోకి ఎట్లా వెళ్ళినాయి అని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా నిన్న మొన్న చూస్తే జి కిషన్ రెడ్డి గారు కానీ ktr గారిని మాట్లాడినారు, కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ డిజాల్వ్ అయిపోతుంది, కాంగ్రెస్ పార్టీ ఉండదని చెప్పేసి మాటలు మాట్లాడిన జి కిషన్ రెడ్డి గారు అది ktr గారు ముఖం ఎక్కడ పెట్టుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మూడేళ్ళు కాదు, రాబోయే రోజు ఐదేళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, మళ్ళీ కూడా ప్రభుత్వం మాదే అని చెప్పేసి తెలియజేసుకుంటాను. maheshwaram నియోజకవర్గంలో అన్ని మండలాల్లో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లను కూడా కైవసం చేసుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్.